గడ్డం చేపిస్తున్నాం.
అన్నా లేదన్నా.
అంత పెద్ద గడ్డం చూసి చేస్తారు కదా, అంతా నీట్గా చేస్తారు. ఇదంతా ఇంతగానో పెంచుకున్నావు చూడుగో గాయస్ చూడు.
చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు.
ఏమైందిరా గడ్డం చేపించుకుంటే ఇడుస్తావేమ్రా? గాయ్ అయ్యా అవును అవుతుందా? అరే
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకి.
కాదు కాదు.
నాగరాజు గారు వేసుకోండి.
Back to the new video Yashwanth Rajak 26. ఈరోజు అయితే మన పొరలకైతే గడ్డం చేపించేస్తున్నాం. డాడీ కంప్లీట్ కాగానే పొరలకు గడ్డం చేపిస్తున్నాం.
అన్నా లేదన్నా.
ఎంతగానో ముందురా చూడు గైస్, ఇద్దరికైతే చేయించేసాం. మేము ఎంతగానో పెంచుకున్నారు, నాలేక పెంచుకున్నారు. ఎందుకు పెంచుకుర్రా? ఇంట్లో ఏమంటారా ఎంతగానో పెంచుకుంటే? డాడీ గడ్డం చేపించుకుంటుండు. అయితే వీళ్ళు చేపించుకోమంటే చేపించుకుంటలేరు వీళ్ళు.
గడ్డం
నేను ఏమంటున్నా అంటే ఇట్లా అదే ఏమంటున్నా అంటే గడ్డం ఉంది కదా మీకు లైట్గా, అదే ఉంది అంతగానో ఉంది.
లేదన్నా. లేదు, లైట్ ఉంది. లేదు, లైట్.
అరే మీ ఇంట్లో తిడతలేరా అంత పెద్ద గడ్డం చూసి?
లేదన్నా.
అరే ఇంతగానం పెరిగింది నీకు, ఇంత పెద్ద జుట్లా.
లేదన్నా.
ఇగో చూడు ఇంతగానం గడ్డం పెంచుకునేం రా, ఎవరి కోసం పెంచుకుంటున్నారా గడ్డం అంతగానం? గాయస్ వీళ్ళిద్దరికైతే గడ్డం చేపిస్తుంది ఇప్పుడు. డాడీ అయిపోగానే నెక్స్ట్ వీళ్ళిద్దరిదే గడ్డం. మీ ఇద్దరికి అరే గడ్డం ఖాళీ.
మళ్ళీ పిరిగి చేసేస్తాడు. నేను పోతుర్రా.
ఏడిపోతుర్రా గడ్డం చేపించుకోరే?
కుక్కలు తిడతా మరి.
చేపించుకోరు ఏం కాదు. మరి మీరు గడ్డం చేపించుకోరు మళ్ళా. గడ్డం చేపించుకుంటా అంటే సరే అంట, చేపించుకుంటా మళ్ళా. ఇంకో ఇదంతా చేస్తారు ఇదంతా నీట్గా చేస్తారు. ఇదంతా ఇంతగానం పెంచుకున్నావు చూడుగో గాయ చూడు.
ఓకే అంటే నేను చూపియాలి,
అరే ఇంతగానం ముందురా నాకు కనిపిస్తుంది గాయ చూడు, ఇగో ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి గాయ గడ్డం.
తీసి చూపియాలి. లేదా
కుక్కను బయటికి పంపిస్తా, లేకపోతే కుక్కను వదిలేతా అంతే. చేపించుకోరు ఏమవుతుంది?
లేదు గానా.
అరే ఇగో ఇంతగానం ఉందిగా. సరే కటింగ్ చేయించుకోరు, కటింగ్
కటింగ్
కటింగ్ చేపిస్తారా? ఎంత గుండు కట్టిస్తా ఇట్లా సైడ్కి, ఇది మీద ఉంచుతా
గుండు కట్టి, గుండు కట్టు.
మొత్తం. ఇది కూడా, ఇది కూడా మీది కూడా
వద్దు వద్దు.
గుండు కట్టిస్తా గైస్.
పెరిగింది ఎక్కిరిస్తారు.
చూడు గైస్ మమ్మ పెరిగింది కానీ
గడ్డం చేయించుకోరా, మొత్తం పెరిగింది.
లేదా షాప్లో వేయించుకుంటాం గడ్డం.
ఈయన కటింగ్ షాప్ నేను తెలుసుగా. మళ్ళా ఈయనకైతే మొత్తం గుండె అయిపోతుంది గైస్ ఇప్పుడు చేరేసేపట్ల. నీకైతే సైడ్లో గుండు కొట్టిపిస్తా మొత్తం, మీద కూడా కొట్టిపిస్తా, రెండు కొట్టిపించేస్తా, మొత్తం కొట్టిపించేస్తా గైస్ ఇద్దరికైతే.
రెండు
మొత్తం గడ్డం గిడ్డం మంచిగా నీట్గా కనిపిస్తారు. ఫేస్లో అయితే తెల్ల అయిపోతే ఇంత పెంచుకోరు. మరి నీకే రెడీ ఉండు, రెడీ
అయ్యా
మాకు కనబడుతుంది, కనబడతలే గడ్డం.
లేదు.
ఉందిరా, నాకు కనిపిస్తుందిరా.
లేదా లేదు లేదా.
సరే చెప్పు, గడ్డం చేయించుకుంటారు లేరా గాయస్?
చేపించుకో.
పొడి వాళ్ళు గడ్డం చేయించుకోరంట, ఆ గడ్డం చేయించుకోరంట, వాళ్ళు గడ్డం చేయించుకోరంట, చేయించుకోరంట వాళ్ళు.
అది చేయించుకోమంట. దానికి కూడా కాదు, దానికి కూడా కనబడుతుందంట మీ గడ్డం.
అరే అది నిన్ను చేయించుకోమంటుంది చూసినావా?
పాపం.
వద్దానా? వద్దు.
అరే సరే నేను వద్దంటే అది చేయించుకోమంటుందా? పొడి చేసుకోవా వద్దా? ఇగో పొడి చేయించుకోమంటావా వద్దా చెప్పు నువ్వు?
అనా
చేయించుకోమంటావా వద్దంటావా? చేయించుకోవాలా? చేయించుకోవాలా వద్దా? చేయించుకోమంటాను చూసినావా?
కాదనా
చేయించుకోరా ప్లీజ్, ఏం కాదు.
అనా.
సరే తిన్నాడు నడు దా, కటింగ్ షాప్లో వేయించేస్తా గడ్డం. దా నా బండి ఎక్కురు దా దా.
ఆ కుక్క పట్టుకో.
ఈయన్నే వేయించుకో, చీరలు రెడీ ఉన్నాయి. ఏమవుతుందో సరే ఏమవుతుంది చెప్పు, చేసుకోనికి ఏమవుతుంది?
స్కూల్ ఎక్కిరిస్తారు చేతి.
సరే సరే కట్టి గడ్డం ఎందుకు చేయించుకున్నా అంటున్నావు చెప్పు. మళ్ళీ వాళ్ళు గడ్డం చేయించుకోమంటే చేయించుకుంటలేరు, ఏం లేదని చెప్పు.
గడ్డ
పోమా సో అజ్జుడు అజ్జుడు అగో చేయించుకో అంటుంది, అలా పని చెప్తా అంటున్నావా? అవో చూసినా, అవో అల్లుడు అల్లుడు అవో అల్లుడు అవో చూసినా.
ఏమన్నది?
ఏమా గో
కదే
ఏమైందిరా గడ్డం చేయించుకుంటే ఇడుస్తావేమ్రా? అయ్యా అవును అవుతుందా? అరే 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 దొంగ ఏడుపురాని. సరే గడ్డం వద్దు మళ్ళా, నవ్వు నవ్వు మళ్ళా అగా.
వద్దు.
ఏడుపు కాదు. ఎంత పెద్ద గడ్డమా? ఓ ఏమో అంత పెద్ద గడ్డమా?
ఎందుకురా అట్లా పెంచుకుంటున్నావు? అంత పెద్ద ఎంటికలు అవసరమా రా నీకు?
ఓ అన్ని కింద పడుతున్నాయి. ఇక మీకే నెక్స్ట్ గడ్డాలు ఇప్పుడు అవి అయితే.
గింత తీసి పెట్టినావు రే ఎంటికలు. వామ్మో గాయస్ చూడు, నేను గడ్డం అంతా ఇలా జమ చేస్తుంది తీసి, ఊసిపోయినా అన్ని కింద పడినాయని మళ్ళీ అలా పెడుతుండే, ఎందుకంటే మళ్ళీ మాకు కనిపించద్దని.
అమ్మా ఒక్క ఎంటికలైనా చూపియా.
అదేరా తీసి లేసిరంట.
ఒక్క ఎంటికలైనా చూపియానా?
అదే తీసి ఇలా పెట్టిరు కదా ఇగో అన్నీ.
అనా.
సరే ఇప్పుడు లేవుగా, మళ్ళీ గీక్పిస్తా, మళ్ళీ గట్టిగా వస్తాయి ఫ్రెష్గా, సరేనా?
అనా, వద్దా?
ఇప్పుడు మా హర్షన్ అయితే కటింగ్ చేసి గడ్డం చేస్తుండే ఇప్పుడు. నువ్వు చేయి, చేయి, నేను లేసా.
అనా, వద్దానా?
చేయి చేయి, గడ్డం చేయి. కరెక్ట్.
అనా, వద్దానా?
చేయడు చేయడురా చేయడురా చేయడురా, ఉర్లాకరా, అరే ఉర్లాకరా. అరే నేను చెప్పినా కదా చేపియా అని. ఇట్రా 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 ఇట్రా, వచ్చింది రాని వచ్చి. ఆ?
నవ్వుతలేనా? నేనేం చేయాలి?
ఇప్పుడు నా ఉపయోగం కుక్క ఆడిపిస్తా.
అన్నా, చూడాలి.
అరే అరే అరే.
పాపం గడ్డ.
<laughs>